మిత్రులకందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, రోజు రోజుకి ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి తొత్తుగా ఉన్నటువంటి పేపరు రోజు రోజుకి ఎంతకి దిగజారిపోతున్నారంటే జరగని దాన్ని జరిగినట్టు రకరకాలుగా ఇన్ని రోజు ప్రాంతాల వారీగా గొడవలు పెట్టాలని చూశారు, కులాల వారీగా గొడవలు పెట్టాలని చూశారు. ఇప్పుడు వాళ్ళు చేసే నీచపు పనులన్నీ కూడా ప్రతి ఒక్కరూ గమనిస్తుంటే కొత్తగా జనసేన పార్టీని టార్గెట్ చేస్తూ జనసేన పార్టీ పైన, జనసేన పార్టీ ఎమ్మెల్యే గారి పైన, జిల్లా అధ్యక్షుల పైన గొడవ పెడుతూ కార్యకర్తల్ని ఏదో విధంగా తప్పుదోవ పట్టించాలని అనేక రకాలుగా ప్రయత్నిస్తున్నారు. ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకి వాళ్ళకి తొత్తుగా ఉన్నటువంటి పేపర్ వాళ్ళకి ఒకటే చెప్తున్నా, ఈరోజు ఆంధ్రప్రదేశ్లో జనసేన పార్టీ ఎంత బలంగా ఉందో, కార్యకర్తలు ఎంత ఐకమత్యంగా ఉన్నారో, కులాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా అన్నదమ్ములు మారి కలిసి పవన్ కళ్యాణ్ గారు ఏ నిర్ణయం తీసుకున్నా ఆ నిర్ణయానికి తగ్గట్టు తిరుపతి నియోజకవర్గంలో తిరుపతి శాసనసభ్యులు ఆరణి శ్రీనివాసులు గారు ఏ నిర్ణయం తీసుకున్నా పార్టీని ముందుకు తీసుకెళ్లే విధంగా ప్రతి ఒక్క కార్యకర్తకి బాధ్యత ఇచ్చి పార్టీని ముందుకు తీసుకెళ్ళాలి. 50 డివిజన్లలో అధ్యక్షులు బలంగా ఉండాలి. సమస్యలు ఎక్కడైతే ఉందో నా దృష్టికి తీసుకురండి. జనవాణి కార్యక్రమంలో ఇవన్నీ పెట్టి కూడా సమస్యలు పరిష్కరిస్తాం, పార్టీని బలోపేతం చేద్దాం. రానున్న ఎలక్షన్లో జనసేన పార్టీని ఇంకా బలంగా ముందుకు తీసుకొని పోదామని చెప్పని తిరుపతి శాసనసభ్యులు ఆరణి శ్రీనివాసులు గారు, జిల్లా అధ్యక్షులు హరిప్రసాద్ గారు క్లస్టర్ అనే ఒక కమిటీని వేయడానికి నిన్న ఒక మీటింగ్ జరిగింది. ప్రతి ఒక్క కార్యకర్తను కూడా పిలిచి వాళ్ళ నిర్ణయాలు తీసుకొని ఎవరైతే అందుబాటులో ఉంటారో, ఎవరికి ప్రజలకి అందుబాటులో ఉంటారో, ఏ నాయకులు ఉంటారో రెండు రెండు డివిజన్లకి, మూడు మూడు డివిజన్లకి ఒక్కొక్క క్లస్టర్ని నియమించాలని చెప్పని ఓవరాల్గా తిరుపతిలో ఉండే నాయకుల పేర్లన్నీ కూడా నిన్న రాసుకొని ప్రతి ఒక్క కార్యకర్తని వాళ్ళతో సంప్రదించి ఒక క్లస్టర్ విధానాన్ని తిరుపతి శాసనసభ్యులు గారు ఏర్పాటు చేశారు.